Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా చెల్లి పెళ్ళి అని చెప్పాను కదా, ఇంకా పెళ్ళికి ముందు రోజు అంటే Feb 15th అండి, సాటర్డే రోజు పందిట్లో గాజులు వేయిద్దామని అనుకున్నాము. సో ఇంకా గాజుల ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. ఇక్కడ నేను చూపిస్తున్నాను నా మెహందీ ప్లస్ ఇప్పుడు ఇక్కడ బ్యాంగిల్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. చూసారు కదా, మంచిగా రెడీ అయి కూర్చున్నాను. యాక్చువల్గా బొట్టు పెట్టుకోలేదని అనకండి, కింద పెడతా. యాక్చువల్గా ఆ బొట్టు అంతా కిందికి తీసుకెళ్లారు. సో ఎలాగో కిందికి వెళ్తున్నాం కదా అని చెప్పేసి ఇంకా అవి పెట్టుకోలేదన్నమాట. ఇక్కడ మా అక్క మా పిన్ని బ్యాంగిల్స్ తీసుకొని ఇంకా కిందికి వస్తున్నారనమాట. యాక్చువల్గా నేను తీసుకురాలేదండి, ఎందుకంటే నాకు హ్యాండ్ కొంచెం ఎక్కువ లిఫ్ట్ చేయలేను కదా, సో అట్లా అనమాట. అక్కడ గంపలో ఉన్నాయి కదా ఆ బ్యాంగిల్స్ వచ్చేసి ఆ రేనక్క తీసుకొచ్చింది అనమాట. రేనక్క అంటే మా ఇంటి దగ్గరే ఉంటుందండి. మా ఇంట్లో పాపం పెళ్ళి నుండి ఇప్పటి వరకు కూడా అక్కే పని చూసుకుంటుంది అనమాట మొత్తం. చూసారు కదా, ఇక్కడ మా వదిన వాళ్ళు, మా నాన్నమ్మ వాళ్ళు అందరూ కూర్చున్నారు. ఇంకా వాళ్ళని రమ్మని చెప్పామన్నమాట బ్యాంగిల్స్ వేసుకోనికి. ఇక్కడ మా స్వీటీ వస్తుంది. నెక్స్ట్ ఇంకా మా వదిన వాళ్ళు అందరూ వస్తున్నారు. సో ఇక్కడ ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి మా వదిన వాళ్ళని. మంచిగా అందరు టైర్డ్ అయిపోయారండి. అంటే ముందు రోజు హల్దీ, సంగీత్ అవన్నీ ఈవెంట్స్ ఉండే కదా, అందరూ అలసిపోయారు. సో అందుకే మెల్లిమెల్లిగా వస్తున్నారు. ఇక్కడ మా పెద్దమ్మ వాళ్ళు వచ్చేసి అలాగే కూర్చున్నారు. ఎందుకు మీరు కూర్చున్నారు అంటే వీడియో తీస్తున్నావు కదా అందుకే కూర్చున్నామంటే, ఇంకా నడుస్తూ కూడా తీయొచ్చు, మీరు నడవండి అని చెప్పేసి నేను నవ్విస్తున్నాను అనమాట అక్కడ. సో తిను వచ్చేసి మా పెద్దమ్మ అండి, ఈమె వచ్చేసి మా కలక్క. నెక్స్ట్ ఇంకా వెనుక మా పద్మత్తమ్మ, తర్వాత మా అక్క వాళ్ళ అత్తమ్మ. సో వీళ్ళందరినీ నవ్విస్తున్నాను అనమాట, మీరందరు యూట్యూబ్లో వస్తారని చెప్పేసి నవ్విస్తున్నాను అక్కడ. సో ఇంకా చూసారు కదా, పందిట్లో ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేసాము. యాక్చువల్గా ఇంకా అందరం కలిసి వేసుకుంటాం కదండి, సో ముత్తైదు గాజులు అంటారు కదా. ఇక్కడ ఇంకా అందరు కూర్చున్నారనమాట బ్యాంగిల్స్ కోసం. యాక్చువల్గా మేము వచ్చేసి ఎప్పుడు అక్క పెళ్ళిలో కూడా మేము ఎక్కువే తీసుకొచ్చామండి. అంటే కొంతమంది ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు, అంటే ఎవరిని నేను తప్పు పట్టట్లేదండి. సో కొంతమంది 5 బ్యాంగిల్స్ ఇస్తారు, కొంతమంది అట్లా ఇస్తూ ఉంటారు కదా. మేము అలా కాకుండా ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు వేసుకునేలాగా ఇచ్చామన్నమాట. అంటే ఇప్పుడని కాదు, మా అక్క పెళ్ళి నుండి అంతే. మా అక్క పెళ్ళికి నా పెళ్ళికి కూడా అలాగే చేసిందనమాట మా మమ్మీ. బేగం బజార్లో తీసుకున్నాం ఇట్లా. అంటే 2 2 సైజ్, 2 4, 2 6, 2 8 అట్లా తీసుకొచ్చామన్నమాట. 2 4 2 6 ఎక్కువ మెంబర్స్ ఉంటారు కదా, సో అవి ఎక్కువ తీసుకొచ్చాము, మిగిలినవి కొన్ని తక్కువ తీసుకొచ్చామన్నమాట. మినిమం 50 to 100 dozens అట్లా తీసుకొచ్చామండి. అంటే 100 బాక్సెస్ లైక్ ఎవరికి నచ్చినంత వాళ్ళు వేసుకోండి అన్నట్టుగా అక్కడ చెప్తామన్నమాట. సో ఎందుకంటే ఆ ముత్తైదు గాజులు అనేవి ఎంత పెట్టుకుంటే అంత మనకి పుణ్యం, పెట్టిన వాళ్ళకి పుణ్యం, పెట్టుకున్న వాళ్ళకి కూడా పుణ్యం అని నమ్ముతాం కదా మన సాంప్రదాయం ప్రకారం అలాగనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మా చెల్లికి పెళ్లి బ్యాంగిల్స్ ఇలా సెట్ చేయించామండి. ఇది బేగం బజార్లోనే తీసుకున్నాము. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి మాకు 2000 2200 అలా పడ్డాయి అనమాట. అంటే వాళ్ళే సెట్ చేసి ఇస్తారు కదా. యాక్చువల్గా ఏంటంటే చాలామంది చేయి నిండా వేసుకుంటారండి. యాక్చువల్గా నేనేమన్నానంటే అవి ఇంకా మనం ఏంటంటే 16 పండుగ అయ్యేంత వరకు బ్యాంగిల్స్ తీయం కదా, సో అట్లా అని చెప్పేసి ఎక్కువ తీసుకోలేదండి. అంటే ఆల్రెడీ మనకి ఎల్బో వరకు ఏమంటారు బ్లౌజ్ వస్తుంది కదా, వర్క్ బ్లౌజ్. సో అంత హెవీగా వద్దు అని చెప్పేసి కొన్ని తీయించామన్నమాట. కొన్ని గ్రీన్ బ్యాంగిల్స్ వేయించాము ముందర. సో ఇక్కడ చూపించారు కదా ఇందాక మా చెల్లి బ్యాంగిల్స్ అలా తీసుకున్నాము. అంటే సిల్వర్ పింక్ కలర్ శారీ అనమాట. సో ఆ శారీకి తగ్గట్టుగా తీసుకున్నాము. ఇట్లా 5 మెంబర్స్తో వేపిస్తారు కదా, సో ఇంకా 5 మెంబర్స్ ఇట్లా మా అక్క తీసిస్తుంది అనమాట. అంటే ఏమంటారు అది మిస్ అవ్వకుండా మళ్ళీ వేసినవి తీయొద్దు కదా, సో అట్లా అవి మిస్ అవ్వకుండా దాన్ని బట్టి వేస్తున్నారు. వాళ్ళు ఇస్తే మా చెల్లెలు చెప్తుంది అనమాట ఇట్లా. ఇంకా తనకి యాక్చువల్గా ఏంటంటే 2-4 సైజ్ మా చెల్లెలిది, బట్ ఇక్కడ కొంచెం బోన్ దగ్గర ఏమంటారు కొంచెం తనకి పెయిన్ వస్తుందని చెప్పేసి ఇంకా అందుకే తనే ఇట్లా ఎవరిది వాళ్ళం వేసుకుంటే కొంచెం పెయిన్ తెలియదు కదా, అందుకోసమే 2-6 తీసుకుందామంటే మొత్తం పడిపోతున్నాయి అనమాట, ముందరికి వచ్చేస్తున్నాయి బ్యాంగిల్స్. సో ఇంకా 2-4 పడతాయి కదా అని చెప్పేసి ఇంకా 2-4 తీసుకున్నాం. చూసారు కదా, ఫస్ట్ మా మమ్మీ, తర్వాత మా అత్తమ్మ, తర్వాత మా అక్క వాళ్ళ అత్తమ్మ, ఇట్లా 5 మెంబర్స్ వేశారు. ఇంకా నేను అక్కడ కూర్చొని మంచిగా నా ట్రైప్యాడ్ నేను మంచిగా సెట్ చేసుకున్నానండి, హ్యాపీగా కూర్చున్నాను అందరికి కనిపించేలాగా. సో ఇక్కడ మా కుట్టి కూడా తోడుపెల్లి కూతురు కాబట్టి కుట్టి కూడా కొన్ని బ్యాంగిల్స్ వేసామన్నమాట. చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి మా నానమ్మ కూడా వేస్తుంది. యాక్చువల్గా నేను కూడా వీడియో తీశాను, బట్ చాలా డేస్ అయిపోయింది కదా పెళ్ళి అయిపోయి, సో నాకు గుర్తులేదు. లాస్ట్ మంత్ ఈ టైంకి మా ఇంట్లో సత్యనారాయణ వ్రతం జరిగిందనమాట. అంటే జనవరి 8కి, సారీ ఫిబ్రవరి 8కి. సో మెమొరీస్ అన్నీ చాలా ఉన్నాయండి. బట్ నేను యూట్యూబ్ ద్వారా కొన్ని మెమొరీస్ని అయితే క్యాప్చర్ చేయగలిగాను. అంటే చాలామంది ఇంట్లో పెళ్ళిళ్ళు అవుతాయి, పెళ్ళి అయిపోయిన తర్వాత చాలా మిస్ అవుతారు కదా. బట్ ఈ యూట్యూబ్ వల్ల నేను చేసిన వీడియోస్ వల్ల చాలామందికి ఓకే మేము ఈరోజు ఇలా చేసామా అంటే ఆ టైంలో ఆ సిచ్యువేషన్లో మనం ఎలా ఉన్నాం అనేది మనకు తెలియదు కదా. కొంతమంది టెన్షన్లో ఉంటారు, కొంతమంది హ్యాపీగా ఉంటారు. సో అట్లా మనకు అర్థం కాదు కదా. సో అట్లాంటివి నేను కొన్ని క్యాప్చర్ చేయగలిగాను. అదైతే నాకు చాలా హ్యాపీగా ఉందండి. అంటే లాస్ట్ సంగీత్ వీడియోలో అందరూ అమ్మో మేము ఇంత డ్యాన్స్ చేసామా, ఇంత ఇట్లా చేసామా అని చెప్పేసి అన్నారనమాట. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. అంటే వాళ్ళు చూసుకోలేనిది మనం, అంటే యాక్చువల్గా మనకు వీడియో ఇస్తారు, బట్ ఆ వీడియో అందరూ చూడలేరు కదండి, అందరినీ పిలిచి అయితే చూపించలేము కదా మనము. సో ఈ వీడియో ఏంటంటే లైఫ్ లాంగ్ ఉండిపోద్ది అనమాట యూట్యూబ్లో. అందుకోసమే నేను ఇట్లాంటివి కొన్ని మెమరీస్ అనేవి క్యాప్చర్ చేస్తాను.
సో ఇక్కడ ఏంటంటే మా స్వీటీని బ్యాంగిల్స్ చూపించు మంచిగా అని చెప్పేసి అన్నాను అనమాట. యాక్చువల్గా మేము గ్రీన్ అండ్ గోల్డ్ రెండు కాంబినేషన్స్ తీసుకున్నాం బ్యాంగిల్స్. ఇక్కడ చూసారు కదా, ఒకటే గ్రీన్ కాకుండా మధ్యలో గోల్డ్ బ్యాంగిల్స్ వచ్చేలా తీసుకున్నాం అనమాట. సో మిక్సింగ్ వేసుకుంటారు, ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు వేసుకుంటారు అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి మా ప్రవీణ్ అన్న చూసారా అండి, నేను యూట్యూబ్ వీడియో తీస్తున్నానని వెనకాల నుండి కామెంట్ చేస్తున్నాడు. ఇలా చెప్పు, అలా అలా వస్తుంది వీడియో అని కూడా కామెంట్ చేస్తున్నాడు. అయితే ఆగన్నా నిన్నే తీస్తా అని చెప్పేసి తీస్తున్నాను అనమాట. చూసారు కదా, భలే అక్కడ ఉంది కదండి గ్రీన్ కలర్ శారీ, తను మా వదిన అనమాట, అన్న వదిన. సో అక్కడ ఫుల్ ఫన్ చేస్తున్నాడు అనమాట అన్న అందరినీ నవ్విస్తూ. ఇంకా ఇదేంటంటే అది థ్రెడ్ వాళ్ళు చాలా గట్టిగా వేసిచ్చారండి. అంటే మనం అక్క హైదరాబాద్ నుండి ఇక్కడికి తీసుకురావాలి కదా, బ్యాంగిల్స్కి ఏమీ అవ్వద్దు అని చెప్పేసి థ్రెడ్స్ అసలు ఆ నాట్స్ అస్సలు వెళ్ళట్లేదు, అందుకోసమనే సీజర్స్ తీసుకొచ్చారనమాట. ఇంకా మెల్లి మెల్లిగా తీస్తున్నారు. అసలు ఇవన్నీ చూస్తుంటే ఇప్పుడు అసలు అప్పుడే పెళ్ళి అయిపోయిందా అని అనిపిస్తుందండి. అంటే అప్పుడు మనం ఉన్న టెన్షన్లో మనం ఎంజాయ్ చేయలేము, ఏ ఒక్క మూమెంట్ని కూడా మనం ఎంజాయ్ చేయలేము. అంటే పక్క వాళ్ళ ఇంటి పెళ్ళిలోకి వెళ్ళినప్పుడు ఏంటంటే అది మనది కాదు కాబట్టి మనకి ఏమి ఎక్కువ టెన్షన్ ఉండదు. బట్ అలాగని అంత ఎంజాయ్ కూడా చేయలేము యాక్చువల్గా నాకు తెలిసి. బట్ మన ఇంట్లో ఫంక్షన్ అయితే అంతా మన చేతిలో ఉంటుంది కాబట్టి టెన్షన్ ఎంత ఉంటుందో సేమ్ టైం ఎంజాయ్ కూడా అంతే చేస్తాం. బట్ ఆ ఎంజాయ్ని మనం ఏమంటారు, ఆ ఎంజాయ్ని ఎంజాయ్ చేయలేమన్నమాట. సో మీకు అర్థమయ్యే ఉంటుంది. అంటే టెన్షన్ ఎక్కువ ఉంటుంది, నెక్స్ట్ ప్రోగ్రామ్ ఎలా జరుగుతుందో, నెక్స్ట్ ఏమవుతుందో ఆ టెన్షన్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఇక్కడ మా చెల్లెలు చూసారా, పాపం తనకి నిద్ర లేదు అస్సలు, ఫుల్ టైర్డ్ అయిపోయింది, నైట్ లేట్ అయిపోయింది కదా. సో ఇంకా అందుకోసమే అట్లా కూర్చుందనమాట. చూసారు కదా, ఇక్కడ ఇంకా నేను కూడా కొన్ని బ్యాంగిల్స్ వేసుకున్నాను. యాక్చువల్గా వీళ్ళు సైజు మనకి కొంచెం తప్పించారండి, 26 24 సైజ్ అట్లా చిన్న సైజులు ఇచ్చారు. మనకేమో 26 అని చెప్పారు, బట్ అవి వచ్చేసి 26 అట్లా, సారీ 24ని 26 24 సైజ్ అట్లా మిస్టేక్ ఇచ్చారు. సో అదనమాట. నేను కూడా ఫైనల్గా బ్యాంగిల్స్ వేసుకున్నాను, ఇలా చూపిస్తున్నాను అనమాట. నేను కొన్ని వేసుకున్నాను. సో ఇంకా మా అక్క చూసారా, మా అక్కకైతే బ్యాంగిల్స్ అంటే చాలా పిచ్చండి, సో ఎక్కువ వేసుకుంది. ఇంకా మా చెల్లెలకి కూడా గ్రీన్ బ్యాంగిల్స్ వేసాం, తను ఇంకా తనకి ఏమంటారు కళ్ళు తిరుగుతున్నాయని చెప్పేసి లోపలికి వెళ్ళిపోయింది అనమాట. సో ఇక్కడ మా వదిన వాళ్ళందరినీ చూపించమంటున్నాను. సో అందరూ వేసుకున్నారు, హ్యాపీగా అనిపించిందండి నాకైతే, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది ఇలా పందిట్లో గాజులు వేసుకోవడం. సో ఇది అండి వీడియో. వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మెయిన్గా సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys, thank you so much.